అదేవిధంగా రామాయపట్నం పోర్టు గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ప్రభు టైంలో మన మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు భూమి పూజ కార్యక్రమం చేయడం జరిగింది. ఆ తర్వాత అది మేజర్ పోర్టు నుంచి మైనర్ పోర్టుకు మారడం, ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం ఏ విధంగా పనిచేసిందో ఆ ప్రాంత రైతులు ల్యాండ్ అక్విజిషన్లో ల్యాండ్ ఇస్తే ఆ కాలనీలకు are and are కాలనీలు కూడా నిర్మించకుండా వాళ్ళ పనులే చేసుకున్నారు. కానీ అక్కడ ఈ రోజు కూడా అన్ని సమస్యలతో ఏవైతే వాళ్ళు పూట ఒక పూట సముద్రంలో పోతేనే వాళ్ళకి ఆహారం దొరికే పరిస్థితి, వాళ్ళకి జట్టి కట్టి ఇవ్వకుండా, వాళ్ళకి కాలనీలో మౌలిక వసతులు కల్పించకుండా, వాళ్ళకి శ్మశానాలు లేకుండా, ఈరోజు గుడి లేకుండా అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్ళు నా ఈ ఎనిమిది నెలల్లో కనీసం వందల సార్లు వాళ్ళ సమస్యలు నా దృష్టికి తీసుకొని వస్తే నేను గౌరవ కలెక్టర్ గారికి, అలాగే జేసీ గారికి, ఆ శాఖ ఎవరైతే సీఈఓ గారు ఉన్నారో వాళ్ళకి కానీ, ప్రిన్సిపల్ సెక్రటరీ యువరాజ్ గారికి అనేక పర్యాయాలు వాళ్ళకున్న సమస్యలు వాళ్ళ దృష్టికి తీసుకొని పోతే వాటిలో కొన్ని రెక్టిఫై చేసే కార్యక్రమంలో నేను నిత్యం కూడా వాళ్ళ పనిలో నిమగ్నమై ఉంటే మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. Are and are colony ఈరోజు పోర్టుకు అడుగు ముందు పోడాలంటే are and are colony Karlapalem నిర్మిస్తేనే, are and are colony కడితేనే ఆ పోర్టు ముందుకు పోయే పరిస్థితి. నేను స్వయంగా కోర్టు కేసులు వేసుంటే గత ప్రభుత్వంలో ఎవరైతే ఆ కోర్టు కేసారో వాళ్ళందరినీ కూడా ఆ గత ప్రభుత్వంలో ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు ఇస్తాం, ఇంతే ఇవ్వాలి, లేకపోతే ఇవ్వమని చెప్తే వాళ్ళు రైతులు కోర్టుకు పోతే నేను స్వయంగా కలెక్టర్ గారి దగ్గరికి వాళ్ళు ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళని తీసుకెళ్ళి ఆ తర్వాత మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి మంత్రి గారి దగ్గరికి ఆ రైతులను తీసుకుపోయి చివరికి నలభై ఏడు లక్షలు నలభై ఎనిమిది లక్షలు ఇప్పించడం జరిగింది. ఎందుకంటున్నామంటే ఇవన్నీ ఎందుకు చెబుతున్నామంటే మా చిత్తశుద్ధి అదే అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రకరకాలుగా ఏదో నాగేశ్వరరావు ఇన్ఛార్జ్ రాక మీరందరూ కూడా తెలుసు. ఈరోజు బీఫారం తీసుకునే రోజు కూడా కొన్ని పత్రికల్లో బీఫారం రాదని రాశారు, కొన్ని పత్రికల్లో బీఫారం ఆపేశారు నాగేశ్వరరావుకి అని చెప్పారు. ఎన్ని బరాయించి బరాయించినా కూడా ఈ కందుకూరు నియోజకవర్గ ప్రజల కోసం బరాయించాను. ఈరోజు కూడా ఏవైతే అవాకులు చవాకులు చెబుతా ఉన్నారో రకరకాలుగా సోషల్ మీడియాలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పెట్టుకుంటా ఉన్నారు, వాటన్నిటికి కూడా ఈ నియోజకవర్గ ప్రజలకి మేలు చేసేదానికోసమే ఇవన్నీ బరాయిస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఎవరైతే నన్ను ఓడిపోవాలని కోరుకున్నారో, ఎవరైతే నన్ను నా పొలిటికల్ క్యారెక్టర్ని కిల్ చేయాలనుకున్నారో, నన్ను ఓడించడానికి ప్రయత్నించిన వాళ్ళే ఎన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. తగిన టైంలో వీటన్నిటికీ సమాధానం చెప్పే టైం వస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేసుకుంటూ, నన్ను నమ్ముకొని కొంతమంది ఈ నా కోసం మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అహోరాత్రులు నిద్ర లేకుండా నా కోసం పనిచేశారు. వాళ్ళందరి కోసం ఇవన్నీ మోయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి వీరు ఎన్ని చేసినా నన్ను నమ్మిన నా కార్యకర్తలు, నన్ను నమ్మి నన్ను సీటు ఇచ్చి ఎమ్మెల్యే చేసిన నా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి ఇంటూరి నాగేశ్వరరావు తెలుసు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ నియోజకవర్గ ప్రజల కోసం ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి ఈ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేను చేసిన అభివృద్ధినే చూసి నాకు ఓట్లేసే విధంగా నేను ముందుకు పోతానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, వీటన్నిటికి కూడా కాలమే సమాధానం చెప్పుద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.